జాగో రౌ ఔ ఔ ఔ ఔ ఔ, జాగో రే జాగో జాగో, కదలి రారో రారో ఓటేదన్ రారో ఎక్కడున్నా. జాగో రౌ ఔ ఔ ఔ ఔ ఔ, జాగో రే జాగో జాగో, కదలి రారో రారో ఓటేదన్ రారో ఎక్కడున్నా. బీరు మందుకు ఓటేస్తుర్రు ఎన్ని నాళ్ళు, చిల్ల డబ్బుల కోసం ఓటేస్తుర్రు ఎన్ని నాళ్ళు, కులాన్ని చూసి వేస్తున్నారు, మతాన్ని చూసి వేస్తున్నారు ఎన్ని నాళ్ళు, ఇంకెన్ని నాళ్ళు, స్వార్థం నింపుకొని వేస్తున్నారు, సరదా సరదాగా వేస్తున్నారు ఎన్ని నాళ్ళు, ఇంకెన్ని నాళ్ళు. నిర్లక్ష్యాన్ని వీడు స్వార్థాన్ని విడనాడు, నిద్ర మత్తులో ఓటు వేయడం ఎన్ని నాళ్ళు, ఇంకెన్ని నాళ్ళు. చల్ జాగో రౌ ఔ ఔ ఔ ఔ ఔ, జాగో రే జాగో జాగో, కదలి రారో రారో ఓటెద్దన్ రారో ఎక్కడున్నా. నన్నన్నారే నాననా, నన్నన్నారే నాననా, నన్నన్నారే నాననా, నన్నన్నారే నాననా. పోతే పోనని ఓటేస్తుర్రు ఎన్ని నాళ్ళు, ఎవ్వనికేసినా గట్నే ఉండదని ఓటేస్తుర్రు ఎన్ని నాళ్ళు, కళ్ళు మూసుకొని వేస్తున్నారు, ముందు చూపు లేక వేస్తున్నారు ఎన్ని నాళ్ళు, ఇంకెన్ని నాళ్ళు, కళ్ళు మూసుకొని వేస్తున్నారు, ముందు చూపు లేక వేస్తున్నారు ఎన్ని నాళ్ళు, ఇంకెన్ని నాళ్ళు. నీ భవిష్యత్తు ఉంది, నీ పిల్లల భవిష్యత్తు ఉంది, చూసి వెయ్యరా ఓటు వెయ్యరా ఉన్నన్నాళ్ళు, నువ్వున్నన్నాళ్ళు. చల్ జాగో రౌ ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ, జాగో రే జాగో జాగో, కదలి రారో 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 ఓడదన్ రారో ఎక్కడున్నారే.